మనకి సీజనల్గా ఈ జూన్ జూలై నెలల్లో ఎక్కువగా దొరికే పండ్లు నేరేడు పళ్ళు. సో ఈ నేరేడు పళ్ళు అందరు తీసుకోవచ్చా, ఎవరెవరు ఎక్కువగా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు, pregnancy వాళ్ళు తీసుకోవచ్చా, మనం ఈ డౌట్స్ అన్నీ ఈరోజు క్లియర్ చేసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, నేరేడు పళ్ళు చాలామంది ఇష్టంగా తింటారు. పర్పుల్ కలర్లో జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. కాకపోతే ఇవేంటి, మనకి only one or two months మాత్రమే దొరుకుతాయి. కానీ ఆ టైంలో అయినా తీసుకుంటే మన బాడీకి మా లాభాలు మాత్రం చాలా పుష్కలంగా ఉంటాయి. వీటి గురించి చెప్పాలంటే మెయిన్గా Diabetes గురించి చెప్పాలి. వీటికి గ్లైసీమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో జాంబోలిన్ అండ్ జాంబోసిన్ అని చెప్పి కాంపౌండ్స్ ఉంటాయి. ఇవేంటి అంటే షుగర్ లెవెల్స్ని చాలా కంట్రోల్ చేసి షుగర్ లెవెల్స్ని త్వరగా తగ్గిస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఇందులో ఉండే ఫ్లావనాయిడ్స్ ప్యాంక్రియాటిక్ బీటా సెల్స్ మీద పనిచేస్తే ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తాయి అన్నమాట. సో ఓవరాల్గా Diabetes రాకుండా ఉండటానికి, Diabetes ఉన్నా కూడా కంట్రోల్లో ఉండటానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి Diabetes వాళ్ళకే కాకుండా వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇంకొకటి, మనకి సీజనల్గా వచ్చే, మనకు అప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతూ ఉంటే డయేరియా, డిసెంట్రీ ప్రాబ్లమ్స్ చాలా కామన్గా చూస్తాం ఈ టైంలో. సో నేరేడు పళ్ళు తీసుకోవటం వలన ఈ డయేరియా, లూజ్ మోషన్స్ కానీ, కడుపు నొప్పితో అయ్యే మోషన్స్, డయేరియా, డిసెంట్రీ లాంటి ప్రాబ్లమ్స్ చాలా తొందరగా తగ్గుతాయి అన్నమాట. అంతేకాకుండా ఇందులో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది అనమాట. సో మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. అండ్ ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. పొటాషియం ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుంది, మనకి హైపర్ టెన్షన్, బీపీ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. అంతేకాకుండా మనకి హార్ట్ health బాగుండటానికి అండ్ కార్డియోవాస్కులర్ డిసీజెస్ రాకుండా ఉండటానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో మనకి లివర్ హెల్తీగా ఉండటానికి, లివర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి, లైక్ క్యాన్సర్ని నివారించే గుణాలు కూడా ఈ నేరేడు పళ్ళలో ఉన్నాయి. సో మీరు మిస్ చేయకుండా దొరికే సీజన్ వరకైనా నేరేడు పళ్ళు ఈ టూ మంత్స్ రెగ్యులర్గా తీసుకోండి. మనం ఏ రూపంలో తీసుకోవచ్చు ఈ నేరేడు పళ్ళు అనే విషయానికి వస్తే, నేరేడు పండ్లో మనకి చెట్టులో ఉన్న అన్ని భాగాలు మనకి యూజే ఉంటాయండి. జనరల్గా నేరేడు పళ్ళు మనం ఫ్రెష్గా అంటే ప్రాపర్గా వాష్ చేసి ఫ్రెష్గా డైరెక్ట్ తీసుకోవటం మంచిది. కొందరు జ్యూసెస్ రూపంలో కూడా తీసుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటి అంటే వీటి గింజల్ని, ఈ సీడ్స్ని ఎండబెట్టి పొడి చేసుకొని వాటర్లో కలిపి తీసుకుంటా ఉంటే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. సో నేరేడు పండ్ల గింజలు కూడా డ్రై చేసుకొని పొడి చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీటి ఆకులు రోజుకి ఫ్రెష్గా ఉన్న ఒక రెండు మూడు ఆకులు నమలటం వలన పళ్ళు చిగుళ్ళు చాలా గట్టితనం ఉంటాయన్నమాట. సో నేరేడు పళ్ళ వల్ల మనకి లీవ్స్ కానీ ఫ్రూట్ కానీ సీడ్ కానీ అన్నీ ఉపయోగపడతాయి. అండ్ నేరేడు పళ్ళ పల్ప్ అనేది ఆ గుజ్జు ముఖానికి అప్లై చేసుకోవటం వలన ఫేస్ స్కిన్ హెల్దీగా ఉండటం అండ్ షైనింగ్ కూడా వస్తుందన్నమాట. సో మనకి నేరేడు పళ్ళ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. సో వీటిని రెగ్యులర్గా తీసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకోవచ్చా అనే విషయానికి వస్తే ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా ఈ లాభాలన్నీ ఉంటాయండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి నేరేడు పళ్ళు కానీ బ్లాక్ బ్లాక్ గ్రేప్స్ కానీ బ్లాక్గా ఉంటాయి కాబట్టి తింటే పిల్లలు ఏమైనా నల్లగా పుడతారని చెప్పి కొంతమందికి డౌట్ ఉంటుంది. అలాంటిది ఏమి ఉండదండి. మనకి బేబీ కలర్ అనేది జెనెటిక్గా డిసైడ్ అవుతుంది, అంటే జీన్స్ని బట్టి డిసైడ్ అవుతుంది. సో ప్రెగ్నెన్సీలో నేరేడు పళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ పాలిచ్చే తల్లులు కూడా వీటిని తీసుకోవచ్చు. సో ఎప్పుడు మనం నేరేడు పళ్ళు తీసుకోకూడదు అనే విషయానికి వస్తే జనరల్గా ఈ నేరేడు పళ్ళు ఏంటి, మన బాడీలో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. మనం బాగా అలసిపోయి మనకి బాగా షుగర్ లెవెల్స్ బాడీలో ఆల్రెడీ తక్కువగా ఉన్నాయి అంటే మనం చేసే వర్క్ని బట్టి. సో నేను ఒక మూడు నాలుగు ఆపరేషన్లు చేసేసేసి కూర్చొని ఆ బాడీలో షుగర్ లెవెల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత నేరేడు పళ్ళు తీసుకుంటే నా షుగర్ లెవెల్స్ ఇంకా డౌన్ అయిపోతాయి అన్నమాట. సో అలాగే మనకి బాడీలో ఆల్రెడీ షుగర్ లెవెల్స్ తక్కువగా ఉండి నీరసంగా ఉన్నప్పుడు మాత్రం వీటిని ప్రిఫర్ చేయకండి. అదర్వైజ్ నేరేడు పళ్ళు అనేది అందరూ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.